పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
telangana లో ఎండలు దంచి కొడుతున్నాయి. ఎండల తీవ్రతకు బాణుడు బగబగమంటున్నాడు. hyderabad నగరంలో అయితే ఉదయం 10 తర్వాత బయటకు రావడానికి ప్రజలు జంకుతున్నారు. ఈ క్రమంలో ఎండల తీవ్రతకు అద్దం పట్టే ఘటన జగద్గిరిగుట్ట ప్రాంతంలో చోటు చేసుకుంది. మండుతున్న ఎండలో ఓ బైక్ పూర్తిగా దగ్ధమైంది. ఓ దుకాణం ముందు నిలిపి ఉంచిన బైక్ ఎండల తీవ్రతకు కాలి బూడిదైంది. బైక్లు అకస్మాత్తుగా మంటలు చెలరేగగా క్షణాల వ్యవధిలోనే కాలి బూడిదైంది. దీంతో సమీపంలోని వాహనదారులు, దుకాణదారులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అక్కడకు చేరుకొని మంటల్ని అదుపులోకి తీసుకువచ్చారు. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, ఎవరికీ గాయాలు అవ్వలేదు. అయితే ఆ బైక్ ఎవరిది అనేది తెలియాల్సి ఉంది. ఇక ఎండల కారణంగా వాహనదారులు పలు సూచనలు పాటించాలని నిపుణులు చెబుతున్నారు. వేసవిలో వాహనాల పట్ల ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. బైకులను ఖచ్చితంగా నీడలోనే నిలపాలి. ఎండలో ఎక్కువసేపు ఉంచితే పెట్రోల్ ఆవిరవుతుంది, ట్యాంకులో గ్యాస్ ఏర్పడుతుంది. రాత్రివేళ దాని మూత ఓసారి తెరిచి మూసివేయాలి. టైర్లలో గాలి సరిగా లేకపోతే పెట్రోల్ వినియోగం పెరుగుతుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలని నిపుణులు చెబుతున్నారు. పెట్రోల్ ట్యాంకర్ పైన మందంగా ఉండే కవర్ వాడితే రక్షణగా ఉంటుందంటున్నారు. దూర ప్రయాణాలలో వేగ పరిమితిని మించొద్దని, ఎండకు ఇంజన్ వేడెక్కుతుందని తెలిపారు. ఖచ్చితంగా మార్గ మధ్యలో చెట్ల కింద వాహనం నిలపాలని సూచిస్తున్నారు. మరోవైపు telangana లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉందని, రానున్న రోజులలో ఉష్ణోగ్రతలు పెరుగుతాయని hyderabad వాతావరణ కేంద్రం అధికారులు చెబుతున్నారు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్య బయటకు వెళ్లడం తగ్గించాలని సూచిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లకూడదని అంటున్నారు. ఎక్కువగా నీరు తాగాలని, శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోవాలని చెబుతున్నారు. ఇక లేత రంగు దుస్తువులు ధరించాలని, తలకు టోపీ లేదా గొడుగు ఉపయోగించాలని సూచిస్తున్నారు. వడదెబ్బ తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్లు చెబుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.